Hi friends, welcome to our channel. ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయే నెక్స్ట్ లెసన్ ఎయిత్ క్లాస్లో ఎయిత్ లెసన్ జీవనోపాధులు సాంకేతిక విజ్ఞాన ప్రభావం. అంతకన్నా ముందు మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి, వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, లెసన్లో ఫస్ట్ ఒక చార్ట్ ఇవ్వడం జరిగింది. భారతదేశంలో వ్యవసాయ పనులలో పశువుల వినియోగం శాతాల్లో ఇవ్వడం జరిగింది. ఫస్ట్ బార్ను చూస్తే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో తొంభై ఏడు శాతం పశువుల్ని ఉపయోగించేవారు. అలాగే రెండు శాతం యంత్రాలను, విద్యుత్తు ఒక శాతం మాత్రమే ఉపయోగించేవారు వ్యవసాయంలో. పంతొమ్మిది వందల అరవై ఒకటికి వచ్చేసరికి విద్యుత్తు మళ్ళీ అదే ఒక శాతంగా ఉంది. పశువులు అనేవి తొంభై ఐదు శాతం అంటే రెండు శాతం తగ్గిపోయాయి. యంత్రాల వరకు చూస్తే నాలుగు శాతంగా ఉన్నాయి. నైన్టీన్ సెవెంటీ వన్లో పశువుల వినియోగం డెబ్బై తొమ్మిదికి తగ్గింది, అంటే కాలక్రమేణా తగ్గుతూ వస్తుంది, మనం గమనించవచ్చు. యంత్రాల వినియోగం అనేది పెరుగుతూ వస్తుంది. యంత్రాల వినియోగం పదహారు శాతంగా ఉంది, అలాగే విద్యుత్ వినియోగం ఐదు శాతంగా ఉంది. నైన్టీన్ ఎయిటీ వన్లో ఫార్టీ ఎయిట్గా ఉంది పశువుల వినియోగం, యంత్రాల వినియోగం థర్టీ టూ పర్సెంట్గా ఉంది, విద్యుత్ వినియోగం ఇరవై శాతంగా ఉంది. నైన్టీన్ నైంటీ వన్లో పశువుల వినియోగం ముప్పై ఐదు శాతానికి తగ్గిపోయింది. యంత్రాల వినియోగం కూడా ఈక్వల్గా కొనసాగుతుంది. ఈ సంవత్సరాన్ని గుర్తుంచుకోవాలి. దాదాపుగా ఈ రెండు ఈక్వల్గా ఉన్నాయి, యంత్రాలు మరియు పశువులు. విద్యుత్ వినియోగం కూడా ముప్పై శాతానికి చేరింది. రెండు వేల ఒకటి వరకు చూస్తే విద్యుత్ వినియోగం అనేది తగ్గింది.
యంత్రాల వినియోగం యాభై ఐదు శాతానికి చేరింది చూడండి.
పశువుల వినియోగం అనేది పద్దెనిమిది శాతంగా ఉంది, అంటే సగానికి పడిపోయింది దాదాపు. రెండు వేల తొమ్మిదికి వచ్చేసరికి పశువుల వినియోగం తొంభై ఏడు శాతంగా ఉన్నది పదమూడు శాతానికి చేరింది. యంత్రాల వినియోగం అరవై రెండు శాతానికి పెరిగింది. అలాగే విద్యుత్ వినియోగం ఇరవై ఐదు శాతానికి చేరింది. నైన్టీన్ నైంటీ వన్ నుంచి విద్యుత్ వినియోగం కూడా తగ్గుతూ వస్తుంది. ఇక్కడ ఎప్పుడు పెరుగుదల నమోదైంది ఏంటి అంటే యంత్రాలు అన్నమాట. రెండు, నాలుగు, పదహారు, ముప్పై రెండు, ముప్పై ఐదు, యాభై ఐదు, అరవై రెండు అంటే క్రమంగా పెరుగుతూనే వెళ్తుంది. ఎప్పుడు తగ్గుతూ వచ్చింది ఏంటిది? పశువుల వినియోగం తొంభై ఏడు, తొంభై ఐదు, డెబ్బై తొమ్మిది, నలభై ఎనిమిది, ముప్పై ఐదు, పద్దెనిమిది, పదమూడు కాలక్రమేణా తగ్గుతూ వస్తుంది ప పశువుల వినియోగం అనేది గుర్తుంచుకోవాలి. పెరుగుతూ వెళ్ళేదేమో యంత్రాల వినియోగం, విద్యుత్ వినియోగం కాదు. విద్యుత్ వినియోగం నైన్టీన్ నైంటీ వన్ వరకు పెరుగుతూ వచ్చి నైంటీ వన్ నుంచి వెళ్ళి మళ్ళీ తగ్గుతూనే ఉందన్నమాట. నెక్స్ట్ ఇంకొక చార్ట్ ఇచ్చారు చూడండి. భారతదేశంలో ఆహార ధాన్యాల ఉత్పత్తి వివిధ కాలాల్లో మనం గమనిస్తే పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి డెబ్బై ఐదు మధ్య కాలంలో ఉత్పత్తి నూట ఒకటి, ఇది మిలియన్ టన్నుల్లో ఇవ్వడం జరిగింది, నూట ఒక మిలియన్ టన్నులుగా ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు తొంభై మధ్య అంటే పదిహేను ఏళ్ళ కాలంలో నూట యాభై ఏడు మిలియన్ టన్నులుగా ఉందన్నమాట. అంటే ఇక్కడ పంతొమ్మిది వందల అరవై ఒకటి డెబ్బై ఐదు మధ్యకాలంలో కూడా పదిహేను సంవత్సరాలకు నూట ఒక మిలియన్ టన్నులుగా ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి తొంభై వరకు ఇది పదిహేను సంవత్సరాల్లో నూట యాభై ఏడు మిలియన్ టన్నులుగా ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి రెండు వేల తొమ్మిది మధ్య అంటే సుమారుగా పంతొమ్మిది సంవత్సరాల కాలంలో రెండు వందల ఇరవై తొమ్మిది మిలియన్ టన్నులకు ఆహార ధాన్యాల ఉత్పత్తి అనేది చేరింది. అంటే ప్రతిసారి పెరుగుతూనే వస్తుంది చూడండి ఆహార ధాన్యాల ఉత్పత్తి కూడా. ఈ చార్ట్ కూడా మనకు అదే విషయాన్ని తెలియజేస్తుంది. Nineteen sixty one seventy five మధ్యకాలంలో నూట ఒక మిలియన్ టన్నులు, సెవెంటీ సిక్స్ నైంటీ మధ్యకాలంలో నూట యాభై ఏడు, nineteen ninety one two thousand nine మధ్యకాలంలో రెండు వందల ఇరవై తొమ్మిది మిలియన్ టన్నులుగా ఉంది. ఇక్కడ ఫస్ట్ పాయింట్ లెసన్లో చూడండి, అమెరికాలో కార్ల ఉత్పత్తిని వేగవంతం చేయడానికి హెన్రీ ఫోర్డ్ అసెంబ్లీ లైన్ విధానాన్ని ప్రవేశపెట్టాడు. అసెంబ్లీ లైన్ అంటే ఏంటంటే ఒక కారును ఉత్పత్తి చేసే క్రమంలో అది దానికి వివిధ దశలు ఉంటాయి. ఒక చోట చాసిస్ను ఫిట్ చేయడం, దా ఒక చోట ఇంజన్ను ఫిట్ చేయడం, ఇది అనేది ఒక అసెంబ్లీ లైన్ విధానంలో కొనసాగుతుంది. ఈ అసెంబ్లీ లైన్ విధానాన్ని కనిపెట్టిన వారు ఎవరు? హెన్రీ ఫోర్డ్, గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ పాయింట్, ధాన్యాల ఉత్పత్తిలో గత నాలుగు దశాబ్దాల కాలంలో భారతదేశం యొక్క ఉత్పత్తి రెండు రెట్లు పెరిగింది దాదాపు. చూడండి, నూట ఒక మిలియన్ టన్నులుగా ఉన్న ఆహార ధాన్యాల ఉత్పత్తి రెండు వందల ఇరవై తొమ్మిది మిలియన్ టన్నులకు చేరింది. సో దాదాపు రెండు రెట్లు పెరిగినట్టు అన్నమాట. వరి, కంది మొదలగు పంటను కోసి నూర్పిడి చేసే యంత్రాన్ని కంబైన్డ్ హార్వెస్టర్ అంటారు. నెక్స్ట్ పాయింట్ చూడండి, పంతొమ్మిది వందల నలభైలలో కేవలం నలభై వేల మరమగ్గాలు మాత్రమే ఉండేవి. ప్రస్తుతం ఐదు లక్షల మరమగ్గాల కేంద్రాల్లో సుమారుగా ఇరవై మూడు లక్షల మరమగ్గాలు పనిచేస్తున్నాయి. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో యాభై వేలకు పైగా మరమగ్గాలు ఉన్నాయి. నెక్స్ట్ పాయింట్, వెయ్యి ఎకరాల వరిలో వరి కోత మిషన్ను యూజ్ చేయడం వల్ల, అంటే ఒక ఊర్లో ఒక వెయ్యి ఎకరాలు వరి వేశారనుకోండి, అక్కడ వరి కోత మిషన్ని యూజ్ చేయడం వల్ల రెండు వందల యాభై మంది కూలీలకు ఎనభై రోజుల ఉపాధిని కోల్పోతారు. అంటే రెండు వందల యాభై మంది కూలీలు వారికి ఎనభై రోజులు లభించాల్సిన ఉపాధిని కోల్పోతారు ఈ ఎకరాల వరిని వరి కోత మిషన్ ద్వారా కోయడం వల్ల. ఇక్కడ నెక్స్ట్ చూడండి, ఒక చార్ట్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ వివిధ కాలాల్లో వస్త్ర ఉత్పత్తి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిదిలో ఫస్ట్ పిక్చర్లో చూస్తే మరమగ్గాల ద్వారా యాభై ఐదు శాతం ఉత్పత్తి జరిగేది. అలాగే చేనేత ద్వారా ఇరవై ఐదు శాతం, మిల్లుల ద్వారా ఇరవై శాతం వస్త్ర ఉత్పత్తి అనేది జరిగేది అన్నమాట. రెండు వేల పది పదకొండు సంవత్సరానికి చూస్తే పక్క పిక్చర్లో మరమగ్గాలు అరవై మూడు శాతానికి చేరాయి, అంటే సుమారు ఎనిమిది శాతం పెరిగాయి. అలాగే చేనేత అనేది పదహారు శాతానికి తగ్గిపోయింది, అంటే సుమారు తొమ్మిది శాతం.
పడిపోయిందనమాట. నెక్స్ట్ మిల్లుల ద్వారా అయ్యే ఉత్పత్తి ఇరవై ఒక శాతం ఉంది, ఒక శాతం పెరిగింది. నెక్స్ట్ పాయింట్ చూడండి, ఒకే సమయంలో ఒక కార్మికుడు చేనేత ద్వారా ఎనిమిది వందల డెబ్బై ఏడు మీటర్లు బట్టను నేయగలిగితే మరమగ్గాల ద్వారా ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఆరు మీటర్ల బట్టను నేయగలుగుతారన్నమాట. అంటే సుమారు ఏడు రెట్లు ఎక్కువగా ఆ మరమగ్గాల ద్వారా బట్టలు నేయడం అనేది జరుగుతుందన్నమాట. భారతదేశంలో వ్యవసాయం తర్వాత వస్త్ర పరిశ్రమలో ఎక్కువగా పనిచేస్తున్నారు. సుమారు పది కోట్ల మంది వస్త్ర పరిశ్రమలో పనిచేస్తున్నారు. నెక్స్ట్ పాయింట్ చూడండి, దేశంలో యాభై శాతానికి పైగా ప్రజలు వ్యవసాయ పనులపై ఆధారపడి ఉన్నారు. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో నలభై శాతం పైగా గ్రామీణ కుటుంబాలు వ్యవసాయ కూలీలుగా ఉన్నారు. మరమగ్గాల ద్వారా అరవై లక్షల మందికి పైగా ఉపాధి లభిస్తుంది. మరమగ్గాల ద్వారా అరవై లక్షలకు పైగా ఉపాధి లభిస్తుంది. నెక్స్ట్ పాయింట్ చూస్తే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వివిధ రాష్ట్రాల్లో ముప్పై మూడు లక్షల చేనేత మగ్గాలు పనిచేస్తే రెండు వేల తొమ్మిది పదిలో ఇరవై నాలుగు లక్షల చేనేత మగ్గాలకు పడిపోయింది. అంటే ఇదే కాలంలో మరమగ్గాల సంఖ్య అనేది పెరిగింది, చేనేత మగ్గాల సంఖ్య తగ్గింది. ఇక్కడ ఒక పిక్చర్లో చూడండి, ఒకే సమయంలో ఒక కార్మికుడు చేనేత ద్వారా అయితేనేమో ఎనిమిది వందల డెబ్బై ఏడు మీటర్లు నేయగలుగుతాడు, మరమగ్గాల ద్వారానేమో ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఆరు మీటర్ల బట్ట నేయగలుగుతాడు. అంటే సుమారుగా ఏడు రెట్లు అత్యధికంగా మరమగ్గాల ద్వారా బట్ట ఉత్పత్తి జరుగుతుందన్నమాట చేనేతతో పోలిస్తే. చేనేత యూనిట్లలో మార్పు వివిధ రాష్ట్రాల్లో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది రెండు వేల తొమ్మిది మధ్యకాలంలో మనం గమనిస్తే తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో చూస్తే ఐదు లక్షల ఇరవై తొమ్మిది వేల చేనేత మగ్గాలు ఉండేవి. రెండు వేల తొమ్మిది సమయంలో మనం గమనిస్తే లక్ష ఇరవై నాలుగు వేల ఏడు వందలకు చేరింది. అంటే తమిళనాడు తర్వాత అత్యధికంగా ఆంధ్రప్రదేశ్లోనే చేనేత యూనిట్లు అనేవి ఉంటాయన్నమాట. తర్వాత గుజరాత్లో చూస్తే నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఇరవై నాలుగు వేల చేనేత యూనిట్లు ఉంటే రెండు వేల తొమ్మిదికి మూడు వేల తొమ్మిది వందల చేనేత యూనిట్లు ఉందన్నమాట. సుమారుగా ఎనభై శాతానికి పైగా చేనేత యూనిట్లు అనేవి తగ్గిపోయాయి. కర్ణాటకలో ఒక లక్ష మూడు వేలు ఉన్న చేనేత యూనిట్లు నలభై వేల ఐదు వందలకు చేరాయి రెండు వేల తొమ్మిది వచ్చేసరికి. ఇక్కడ అరవై శాతానికి పైగా చేనేత యూనిట్లు అనేవి మూతపడ్డాయి. మహారాష్ట్రలో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఎనభై వేలు చేనేత యూనిట్లు ఉంటే రెండు వేల తొమ్మిదిలో అది నాలుగు వేల ఐదు వందలకు చేరింది. అంటే సుమారుగా తొంభై ఐదు శాతం వరకు కోల్పోయింది. మధ్యప్రదేశ్లో నలభై మూడు వేల చేనేత యూనిట్లు ఉంటే నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో రెండు వేల తొమ్మిదికి వచ్చేసరికి మూడు వేల ఆరు వందల యూనిట్లకు చేరింది. పంజాబ్లో ఇరవై రెండు వేల చేనేత యూనిట్లు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఉంటే రెండు వేల తొమ్మిదికి వచ్చేసరికి మూడు వందల యూనిట్లుగా ఉంది. అతి తక్కువ చేనేత యూనిట్లు గల రాష్ట్రం పంజాబ్గా మనం గుర్తించవచ్చు. అత్యంత ఎక్కువగా చేనేత యూనిట్లు ఉన్న రాష్ట్రం తమిళనాడు. చూడండి నెక్స్ట్ తమిళనాడులో నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఐదు లక్షల యాభై ఆరు వేల చేనేత యూనిట్లు ఉంటే రెండు వేల తొమ్మిది నాటికి యాభై ఐదు వేలకు చేరింది. భారతదేశంలో టెలికమ్యూనికేషన్ నెట్వర్క్ ప్రపంచంలోనే మూడవ అతిపెద్దది. మొబైల్ ఫోన్ల సంఖ్య రెండు వేల ఒకటిలో యాభై లక్షలుగా ఉంటే రెండు వేల పన్నెండు నాటికి ఇది తొంభై రెండు పాయింట్ తొమ్మిది కోట్లు, అంటే సుమారుగా తొంభై మూడు కోట్లకు చేరింది. Nineteen ninety five ninety six నుంచి రెండు వేల పదకొండు పన్నెండు వరకు పోలిస్తే గ్రామీణ ప్రాంతాల్లో కన్నా పట్టణ ప్రాంతాల్లో టెలిఫోన్ల సంఖ్య గణనీయంగా పెరిగింది. నైన్టీన్ నైంటీ ఫోర్లో ఒక వ్యక్తి ల్యాండ్లైన్ ఫోన్లో ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న మరొక వ్యక్తితో మాట్లాడాలంటే మూడు నిమిషాల పాటు మాట్లాడడానికి ఇరవై ఎనిమిది రూపాయలు ఖర్చు అయ్యేది. ఇది రెండు వేల మూడు నాటికి రెండు రూపాయల నలభై ఎనిమిది పైసల నుంచి నాలుగు రూపాయల ఎనభై పైసలు మాత్రమే అవుతుందన్నమాట. నెక్స్ట్ పాయింట్ చూడండి, ఇంపార్టెంట్ పాయింట్. నైన్టీన్ నైంటీ ఫైవ్లో మొదటిసారి మొబైల్ ఫోన్లు అందుబాటులోకి వచ్చాయి. రెండు వేల రెండు వరకు ఫోన్ చేసిన వారితో పాటు రిసీవ్ చేసుకున్న వాళ్ళు కూడా డబ్బులు చెల్లించాల్సి వచ్చేది. అంటే ఎవరికైతే ఫోన్ కలిగి ఉన్నారో వారి ఫోన్కి ఫోన్ వచ్చినా వారు డబ్బులు చెల్లించాల్సి వచ్చేదన్నమాట ఆపరేటర్లకు. ఈ విధానం రెండు వేల మూడులో మారింది. మారి ఒకే సైడ్ అంటే ఎవరైతే కాల్ చేస్తారో వాళ్ళకే ఛార్జ్ పడే విధంగా మారిందనమాట. ప్రతి వంద మందికి దూరవాణి అంటే టెలిఫోన్, సంచారవాణి అంటే మొబైల్ ఫోన్ కనెక్షన్లు మనం గమనిస్తే ప్రతి వంద మందికి పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరులో పట్టణ ప్రాంతాల్లో నలుగురికి ఫోన్ కనెక్షన్ అనేది ఉందన్నమాట. గ్రామీణ ప్రాంతాల్లో ఎవరికీ లేదు ఫోన్ కనెక్షన్. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది వచ్చేసరికి పట్టణ ప్రాంతాల్లో ప్రతి వందలో ఏడుగురికి టెలిఫోన్ కనెక్షన్ అనేది ఉందన్నమాట. గ్రామీణ ప్రాంతాల్లో ఒక శాతం మందికి అంటే ఒక్కరికి ఉందని ఉండేదన్నమాట. రెండు వేల రెండు రెండు వేల మూడు సమయంలో గమనిస్తే పట్టణ ప్రాంతాల్లో వందకు పద్నాలుగు కనెక్షన్లకు చేరింది. అంటే వంద ప్రతి వంద మందికి పద్నాలుగు మంది టెలిఫోన్ లేదా సెల్ ఫోన్ కలిగి ఉన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఒకటి మాత్రమే, ఒక్కరు మాత్రమే టెలిఫోన్ లేదా సెల్ ఫోన్ కలిగి ఉండేవారు అన్నమాట. రెండు వేల ఎనిమిది తొమ్మిది సమయంలో మనం గమనిస్తే పట్టణ ప్రాంతాల్లో అరవై ఆరు మందికి వందలో అరవై ఆరు మందికి టెలిఫోన్ లేదా సెల్ ఫోన్ కలిగి ఉండేవారు. గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి వందలో తొమ్మిది మంది టెలిఫోన్ లేదా సెల్ ఫోన్ కలిగి ఉండేవారు. ఇక్కడ చూడండి, పట్టణ ప్రాంతాల్లోనే రెండు వేల పదకొండు పన్నెండు సమయంలో గమనిస్తే టెలిఫోన్ కనెక్షన్లు లేదా సెల్ ఫోన్లు ప్రతి వంద మందికి నూట అరవై ఏడు కనెక్షన్లు ఉన్నాయన్నమాట. అదే గ్రామీణ ప్రాంతాల్లో చూస్తే ప్రతి వంద మందిలో ముప్పై ఎనిమిది మందికి మాత్రమే టెలిఫోన్ లేదా సెల్ ఫోన్ కలిగి ఉండేవారు.
ఇక్కడ మీ అభ్యసనాన్ని మెరుగుపరచుకోండి అని ఇవ్వడం జరిగింది. సాంకేతిక విజ్ఞానం అవసరం లేని పనులు అంటూ నరహరి కింద ఇచ్చిన జాబితా తయారు చేశాడు. అంటే ఒక ఆయన ఈ కింద ఇచ్చిన జాబితా తయారు చేశాడు. వీటికి సాంకేతికత అవసరమా కాదా అని చెప్పేసి మనం గుర్తించమన్నారు. అతనితో మీరు ఏకీభవిస్తారా, కారణాలు తెలపండి అని అన్నాడు అన్నమాట. ఇక్కడ ఆ గమనించండి, పాటలు పాడేటప్పుడు సాంకేతిక విజ్ఞానం అనేది అవసరం ఉంటుంది. ఎందుకంటే పాటలు బాగా పాడగలిగితే దాన్ని రికార్డ్ చేయొచ్చు, దాని వల్ల వాళ్ళు వైరల్ కావచ్చు, ఈ అవకాశాలు రావచ్చు, ఈ రకరకాలుగా ఉంటుంది కదా. ఇడ్లీలు చేసేటప్పుడు సాంకేతిక విజ్ఞానం అవసరం లేదు. అలాగే ఈ చూస్తే రంగస్థలం మీద నాటకం వేసేటప్పుడు కూడా సాంకేతిక విజ్ఞానం అనేది ఒకానొక సందర్భంలో అవసరం పడుతుంది. దానిని రికార్డ్ చేసి దాన్ని అంతటా ఒకే ఒకే సమయంలో ప్రదర్శించాలనుకుంటే అప్పుడు దానికి సాంకేతిక పరిజ్ఞానం అనేది అవసరమవుతుంది. అమ్మకాల కోసం దండలు తయారు చేసేటప్పుడు లాస్ట్ చూడండి, ఈ అమ్మకాల కోసం దండలు తయారు చేసేటప్పుడు సాంకేతిక విజ్ఞానం అనేది అవసరం లేదు. ఇంకొక పాయింట్ ఇచ్చారు చూడండి, ఎయిత్ పాయింట్, ప్రపంచ పటంలో ఈ క్రింది వాటిని గుర్తించండి అన్నారు. ఏంటిది? A England, B America, C India. ఈ దేశాలను ఈ దేశాలను ప్రపంచ పటంలో గుర్తించమన్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ క్లాస్. మరొక క్లాస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you friends.